హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతుంది ఏమిటంటే, కర్ణాటకలోని అత్యంత పురాతనమైనది, అత్యంత మిస్టరీయస్ దేవాలయాలలో ఒకటి Nandi Hills శివాలయం. బెంగళూరుకి దగ్గరగా ఉన్న ఇక్కడి అద్భుతాలు, ఇక్కడి శిల్పం, ఇక్కడి పురాతన గాథ చాలా మందికి తెలియదు. అయితే ఈ ఆలయాన్ని ప్రత్యేకం చేసే ఒక విషయం ఉంది. నంది విగ్రహం భక్తుడిని చూసినట్టు కనిపించడం. ఇది భక్తి శక్తా, లేకపోతే దైవ చైతన్యమా, లేక పురాతన శిల్పశాస్త్రంలో దాగి ఉన్న ఒక రహస్యమా? ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ ఆలయం చరిత్ర, పురాణాలు, అద్భుత సంఘటనలు, శాస్త్రీయ పరిశోధనలు అన్నీ మీకు పూర్తిగా వివరించబోతున్నాం. Nandi Hills అంటే కేవలం ఒక టూరిస్ట్ ప్లేస్ కాదు. ఇది చోళుల కాలం నుంచి ఉన్న పవిత్ర క్షేత్రం. పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది మీటర్ల ఎత్తులో మేఘాలు తాకే కొండలు, పూర్వకాలంలో యోగుల తపస్సు స్థలం, శివుడు ప్రత్యక్షమైన శిల అని చెప్తారు. ఈ కొండపై శతాబ్దాల క్రితం నిర్మించిన శ్రీ భోగనందీశ్వర ఆలయం, దీనికి దగ్గరగా ఉన్న అనేక చిన్న శివాలయాలు ఆయా కాలాల రాజుల చేత నిర్మించబడింది. ఇక్కడి నంది విగ్రహం కేవలం అందమైన శిల్పం కాదు. దాని రియల్ మిస్టరీ ఏమిటంటే, ఏ వైపు నిలబడ్డా నంది కళ్ళు మీ వైపు చూస్తున్నట్టే అనిపిస్తుంది. ఇది భ్రమ, శిల్పకళ, లేక శాస్త్రం అర్థం చేసుకోలేని ఏదో కోణమా? పక్కకు వెళ్తే కూడా నందికి ఉన్న స్లైట్ యాంగిల్ వల్ల అతను భక్తుడి వైపే చూస్తున్నట్టు ఉంటుంది. ఇది ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు మాత్రమే గ్రహించగలరు. ఈ ప్రాంతాన్ని పూర్వకాలంలో నందిగిరి అని పిలిచేవారు. కథ ప్రకారం ఒకప్పుడు ఇక్కడ మహాతపస్సు చేసిన యోగులు ఉండేవారట. వారి ధ్యానం కారణంగా ఈ శిలలన్నీ శక్తి కలిగినవిగా మారాయి. నంది విగ్రహాన్ని కళ్యాణి మండపం అంటారు. మధ్యలో ఖచ్చితమైన జామితీయ సాయంతో ఉంచారు. చోళులు, గంగలు, హోయసలుల రాజులు దీన్ని శతాబ్దాల పాటు కాపాడారు. ఇక్కడి స్థానికులు చెప్తారు, కొండ అడుగు నుండి ఎక్కుతున్నప్పుడు మంచులో నంది కళ్ళు ప్రత్యేకంగా మెరిసినట్టు కనిపిస్తాయి. ఒకసారి పండుగ రోజు మబ్బులు పూర్తిగా ప్రాంతం కప్పేసినప్పుడు నంది ముఖం మీద లైట్ రిఫ్లెక్షన్ ద్వారా చిన్న గ్లో కనిపించింది. కొందరు భక్తులు చెప్తున్నారు, నంది ముఖం స్లైట్గా మీ వైపు తిరిగినట్టు కనిపిస్తుంది. ఇవన్నీ సూపర్ న్యాచురల్ అని చెప్పలేం, కానీ ఎక్స్ప్లెయిన్ చేయలేని అనుభవాలే.
పురాణం ప్రకారం శివుడు పార్వతీదేవి ఈ కొండపై మహాయోగుల దర్శనమిచ్చారని చెప్తారు. నంది ఇక్కడ శివుడి తపస్సు కాపలాగా నిలబడ్డారు. లెజెండ్ ప్రకారం శివుడు వరం ఇచ్చారట. ఈ కొండపైకి వచ్చే ప్రతి భక్తుడి మనస్సును నీవు గ్రహించగలవు, ధార్మికత ఉన్నవారిని మాత్రమే నీవు చూస్తావు అని చెప్పారు. అందుకే నంది కళ్ళు భక్తుడి హృదయానికి ప్రతిస్పందించినట్టు అనిపిస్తుందని చెప్తారు. రెండు వేల పదిలో కొన్ని అధ్యయనాలు జరిగాయి. శాస్త్రవేత్తలు చెప్తున్నారు, నంది కళ్ళు స్లైట్లీ కాన్వెక్స్ షేప్లో ఉండటం వలన అవి ఫాలో మోషన్ ఇల్యూషన్ క్రియేట్ చేస్తాయి. నంది ముఖం ఎత్తుగా, శిల్పం డెప్త్ ఎక్కువగా ఉండటం వలన భక్తుడు ఎక్కడ నిలబడినా అతనిని చూసినట్టే ఫీలింగ్ వస్తుంది. ఇది లియోనార్డో డావిన్సీస్ మోనాలిసా ఎఫెక్ట్కి దగ్గరగా ఉంటుంది. సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఉన్న భక్తుల అనుభవాలకు మాత్రం ఇది పూర్తి సమాధానం కాదు. గర్భగుడిలో శివలింగం ఈశ్వర శక్తితో ఉన్నట్టు భక్తులు చెప్తారు. శివలింగం ఎప్పుడు చల్లగానే ఉంటుంది. లోపల ఎక్కువ న్యాచురల్గా రాదు. గర్భగుడి వైబ్రేషన్ మెడిటేషన్ స్టేట్లా ఉంటుంది. ఇక్కడ చేయించే రుద్రాభిషేకం చాలా శక్తివంతమని అక్కడ ఉండేవాళ్ళు చెప్తారు. Nandi Hills ప్రాచీన కాలంలో యోగులకు మహాతపస్సు స్థలం. ఇది భారతదేశంలోని నూట ఎనిమిది శక్తి కేంద్రాల్లో ఒకటిగా కొన్ని గ్రంథాలు సూచిస్తున్నాయి. ప్రతి సంవత్సరం వేలాది మంది ఇక్కడ సూర్యోదయం ధ్యానం చేస్తారు. సూర్యోదయం సమయంలో మొత్తం కొండ బంగారు వెలుగులో మెరిసిపోవడం, అక్కడి శాంతిని అనుభవించకుండా ఉండలేరు. నంది నిజంగా భక్తుణ్ణి చూస్తున్నారా, లేక ఇది శిల్పశాస్త్రం పన్నిన మాయా? శాస్త్రం చెప్తుంది ఇది ఇల్యూషన్, భక్తి చెప్తుంది ఇది దైవ స్పందన అని. నిజం ఏదైనా కావచ్చు, కానీ Nandi Hills పై నిలబడి ఈ మహావిష్ణువుని, మహాదేవుడి క్షేత్రాన్ని చూసిన వాళ్ళు ఒక మాట చెప్తారు. ఇక్కడ ఏదో ఉంది, మనస్సును లాక్కునే ఒక శక్తి, శాంతి, దైవత్వం అని చెప్తారు. మీరు కూడా ఒక్కసారి నంది హిల్స్లోని ఈ పవిత్ర స్థలాన్ని దర్శించండి.
ఓం నమః శివాయ.
Thank you friends, bye bye.